హాయ్ అండి, నేను మీ గాంధీని. ఈరోజు మన కృష్ణ గుడి చూడని వచ్చినాము. మదనపల్లిలో పెద్ద గుడి, రాయలసీమలోని పెద్ద గుడి. ఎందుకు పెద్ద గుడి అంటే మనకి గిరి ప్రదక్షిణ అరుణాచలం తిరిగి తిరుగుతారు, రెండు గంటలే పడుతుంది తిరిగి రావాలంటే. చూద్దారండి. ఇప్పుడు మనకి ఊరు బయట ఉంది గుడి మదనపల్లిలో. వచ్చిన వాళ్ళు ఊరికి మదనపల్లికి ఎవరు వచ్చినా పది మందిలో ఒక ఎనిమిది మందిని వచ్చి చూసుకొని పోతారు. చుట్టాల ఇంటికి వచ్చిన వాళ్ళు గుళ్ళకి దర్శనం చేసుకొని పోతారు. మనకి ఏమంటే మా ఊరు బయట ఉంది కాబట్టి మా కృష్ణుని గుడి అందరూ వస్తారు. ఆ పక్క ఈ పక్క కొండ, మనకి హైవే వచ్చింది, రోడ్డు చుట్టూ హైవే ఉంది. ఈ పక్క ఊరు, మనం పైకి ఎక్కినామంటే ఆ పక్క ఊరు కనపడుతుంది. మన గిరి ప్రదక్షిణ రోజు గొడుగు ఇదే. కృష్ణుడిని చూపించకూడదని చూపించలేదు.
నమస్కారం.
మీ పేరు?
నా పేరు అశోక్ యాదవ్ అండి.
అశోక్ యాదవ్. రేపు అందరూ చెప్తున్నారు రేపు బాగా చేస్తారని, రేపు ఎంతమంది వస్తారో కృష్ణుడి గుడి గొప్పతనం చెప్పండి.
రేపు శ్రీకృష్ణుడి జన్మ జన్మదిన జన్మదినం కాను ఇక్కడ మనం ప్రత్యేకత శ్రీకృష్ణుని పూజలతో కానీ కళ్యాణోత్సవం కానీ జరుగుతున్నాం. పొద్దున్న ఏడు గంటలకి అభిషేకం ఉంటుంది, స్టార్ట్ చేస్తారు పొద్దున్న.
కళ్యాణము.
కళ్యాణం పొద్దున్నే ప- పది గంటలకు స్టార్ట్ చేస్తారు. తర్వాత సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. తర్వాత ఉట్లోత్సవం ఉంటుంది. తర్వాత నిత్యాన్న రేపు పొద్దున్నే నుంచి నిత్యాన్నదానం ఉంటుంది.
రేపు ఎంతమంది వస్తారండి?
దగ్గర దగ్గర ఒక అరవై డెబ్బై వేల మంది వస్తారండి.
మీరు ఈడ ఎందుకు కట్టాలనుకున్నారు? అంతా మదనపల్లి అంతా తిరిగినారు, కొండపైన ఎందుకు కట్టాలనుకున్నారు బాగా?
మేము చాలా చోట్ల తిరిగాం కానీ కానీ ఆ దేవుడు అన్నాడు ఇక్కడ నిలబడాలని ఆయన ఫిక్స్ అయినట్లు అది మనం ఏం చేయగలం ఆయన అదే.
మనకేమంటే ఈడ రాయి నలుపు రాయితో పెరిగి ప్రాణ ప్రతిష్ఠ చేసింది ఇక్కడ, అదే కదండి.
అవునండి.
జై జై శ్రీకృష్ణ.
జై కృష్ణ.